కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. దేశంలో ఒక సంవత్సరం పాటు ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాజ్యాంగ పరిరక్షణ బాధ్యతని వారి భుజస్కంధాలపైన తీసుకొని ప్రజల్లోకి ఒక సంవత్సరం పాటు క్యాంపెయిన్ మరియు పాదయాత్రలు చేస్తూ ప్రజల్లోకి వెళ్ళాలి అనేది ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. నెల్లూరు జిల్లాలో ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా ఈ క్యాంపెయిన్కి రూపకల్పన చేయాలి, ఏ అంశాలు ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళాలి, ఏ విధంగా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం పైన ఏ విధంగా ఏ విధంగా ఆక్రమణ చేస్తున్నారు అనే విషయాలు ప్రజలకు చెప్పాలి అనే విషయం మీద ఒక సమావేశాన్ని ఈనాడు ఏర్పాటు చేసుకొని ఒక సంవత్సరం పాటు కార్యాచరణ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా రాజ్యాంగాన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, ఏ విధంగా రాజ్యాంగం ద్వారా బడుగు వర్గాల వారికి మేలు జరుగుతుందనే విషయాలు మాట్లాడటమే కాకుండా పార్టీ పార్టీ సంస్థని గ్రామ స్థాయి వరకు ఏ విధంగా బలోపేతం చేసుకొని ఈ క్యాంపెయిన్ నిర్వహణ చేయాలనే విషయాలు మాట్లాడుకునే దానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. నాకు చాలా మరి హోప్ ఉన్నది, ఈ సమావేశం ద్వారా నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వస్తుంది, ఈ క్యాంపెయిన్ ద్వారా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్తుందని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.